ఇవాళ చంద్రబాబు బర్త్డే సందర్భంగా ఆయన ప్రసంగాలతో రెండు పుస్తకాలను ఆవిష్కరించనున్నారు. తన సుదీర్ఘ రాజకీయ జీవితంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ శాసనసభలో చేసిన ప్రసంగాలను జయప్రద ఫౌండేషన్ రెండు పుస్తకాలుగా ప్రచురించింది. ఇక ఆ పుస్తకాలను ఇవాళ అసెంబ్లీ హాల్లో స్పీకర్ అయ్యన్నపాత్రుడు ఆవిష్కరించనున్నారు. ఈ పుస్తకాలను మాజీ ఎమ్మెల్సీ టిడి జనార్దన్, రచయిత విక్రమ్ పూల పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి రెండు వేల నాలుగు వరకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కు రెండు దఫాలుగా ముఖ్యమంత్రిగా ఆయన అసెంబ్లీలో చేసిన ప్రసంగాల సమాహారంగా ఒక పుస్తకాన్ని, రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు మధ్య ఉమ్మడి ఏపీలో ప్రధాన ప్రతిపక్ష నేతగా శాసనసభలో చేసిన ప్రసంగాలను మరో పుస్తకంగా రూపొందించారు. ఇక ముఖ్యమంత్రిగా ఆయన ప్రసంగాలు, చేపట్టిన సంస్కరణలు, తీసుకున్న నిర్ణయాలను ఇందులో పొందుపరిచారు. చంద్రబాబు ముఖ్యమంత్రిగా చేసిన ప్రసంగాలను సభాపతి ఎన్నిక, గవర్నర్ ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే తీర్మానాలు, ముఖ్యమంత్రి ప్రకటనలు, ప్రభుత్వ తీర్మానాలు, చర్చలు, సంతాప తీర్మానాలుగా వర్గీకరించారు. ఇక ముఖ్యమంత్రిగా ఏడు సందర్భాల్లో గవర్నర్ ప్రసంగానికి ధన్యవాదాలు తెలుపుతూ చేసిన ప్రసంగాలు చేర్చారు. మహిళలకు రేషన్ దుకాణాల కేటాయింపు, అల్మిట్ డ్యాం ఎత్తు పెంపునకు నిరసన, రిజర్వేషన్ల వర్గీకరణకు చట్టబద్ధత కమిటీ ఏర్పాటు, ఆడపిల్లల సంరక్షణ పథకం, టెండర్ల విధానంలో సంస్కరణల వంటి అంశాలపై ఆయన చేసిన ప్రసంగాలను ఇందులో పొందుపరిచారు. విపక్ష నేతగా కాంగ్రెస్ పాలనలో అనంతపురం జిల్లాలో శాంతి భద్రతలు క్షీణించడం, తెదేపా కార్యకర్తల హత్యలను నిరసిస్తూ చేసిన ప్రసంగం, సాగునీటి ప్రాజెక్టుల నిర్మాణంలో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రాధాన్యతను విస్మరించిందని తూర్పుపడుతూ చేసినటువంటి ప్రసంగం వంటివి ఇక రెండో పుస్తకంలో ఉండబోతున్నాయి. ఇవాళ చంద్రబాబు బర్త్డే సందర్భంగా ఆయన ప్రసంగాలతో రెండు పుస్తకాలను ఆవిష్కరించనున్నారు. తన సుదీర్ఘ రాజకీయ జీవితంలో ఉమ్మడి ఏపీలో శాసనసభలో చేసిన ప్రసంగాలను జయప్రద ఫౌండేషన్ రెండు పుస్తకాలుగా ప్రచురించింది. ఆ పుస్తకాలను ఇవాళ అసెంబ్లీ హాల్లో స్పీకర్ అయ్యన్నపాత్రుడు ఆవిష్కరించనున్నారు. ఈ పుస్తకాలను మాజీ ఎమ్మెల్సీ టిడి జనార్దన్, రచయిత విక్రమ్ పులుమాల నిర్మించారు. పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి రెండు వేల నాలుగు వరకు ఉమ్మడి ఏపీకు రెండు దఫాలుగా ముఖ్యమంత్రిగా ఆయన అసెంబ్లీలో చేసిన ప్రసంగాల సమాహారంగా ఒక పుస్తకాన్ని, రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు మధ్య ఉమ్మడి ఏపీలో ప్రధాన ప్రతిపక్ష నేతగా శాసనసభలో చేసిన ప్రసంగాలను మరో పుస్తకంగా రూపొందించారు.